తెలంగాణ ప్రజలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుడ్ news వినిపించింది. ముఖ్యమంత్రి సహాయ నిధి దరఖాస్తులను ఇక నుంచి ఆన్లైన్లో స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. సీఎంఆర్ఎఫ్ నిధులు పక్కదారి పట్టకుండా పారదర్శకతతో నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జారీ చేసిన ఆదేశాల మేరకు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా cmrf.telangana.gov.in అనే వెబ్సైట్ను రూపొందించారు. మంగళవారం సాయంత్రం సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ వెబ్సైట్ను లాంఛనంగా ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో సీఎంఆర్ఎఫ్ నిధులు పక్కదారి పట్టాయని, ఎన్నికల ముందు వేలాది చెక్కులు మిస్ అయ్యాయనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా ఇక నుంచి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసే విధానాన్ని రూపొందించారు. ఇక నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తులను సీఎంఆర్ఎఫ్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సీఎంఆర్ఎఫ్ కోసం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు ఇచ్చే సిఫార్సు లేఖను జత చేసి ఇతర వివరాలను కలిపి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్లు దరఖాస్తుదారుల బ్యాంక్ అకౌంట్ నెంబర్ను తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. వివరాలను వెబ్సైట్లోకి అప్లోడ్ చేసిన తర్వాత సీఎంఆర్ఎఫ్కు సంబంధించిన ఒక కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ఆధారంగా మన అప్లికేషన్ను ట్రాక్ చేయొచ్చు. ఆన్లైన్లో వివరాలు సమర్పించిన తర్వాత ఒరిజినల్ మెడికల్ బిల్లులను సచివాలయంలో అందజేయాల్సి ఉంటుంది.